Welcome to Star nine News.
Manubolu మండల ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో సోమవారం పంచాయతీ సర్పంచ్లకు, కార్యదర్శులకు మూడు రోజుల పాటు పునశ్చరణ శిక్షణ తరగతులు జరగనున్నాయి. ఇందులో భాగంగా సోమవారం ఎంపీపీ గుండాల వజ్రమ్మ ఈ శిక్షణ తరగతులను ప్రారంభించారు. రాష్ట్ర అబ్జర్వర్ రాజేశ్వరి ఈ శిక్షణ శిబిరాన్ని పరిశీలించారు. ముందుగా ఎంపీపీ వజ్రమ్మ, అబ్జర్వర్ రాజేశ్వరి సర్పంచ్లు, పంచాయతీ కార్యదర్శులకు శిక్షణ శిబిరం ఆవశ్యకతను వివరించారు. ఇన్ఛార్జ్ ఎంపీడీఓ ప్రసాద్ సర్పంచ్లు, పంచాయతీ కార్యదర్శుల చేత ప్రతిజ్ఞ చేయించారు. M P P Gundala Vajramma, incharge M P D O M V S S Prasad observer రాజేశ్వరిని శాలువాలు కప్పి సత్కరించారు. ఈ శిక్షణ తరగతులకు పలువురు సర్పంచ్లు, పంచాయతీ కార్యదర్శులు విచ్చేశారు.
మేడం విజయలక్ష్మి మేడం గారికి, ఎండిఓ సార్ గారికి, అందరి పత్రికా విలేకరులకు అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఇప్పుడు మూడు రోజుల శిక్షణా కార్యక్రమం ఉంది. ఈ శిక్షణా కార్యక్రమంలో ఎవరు చెప్పినా గ్రామాభివృద్ధిని గురించే చెప్తారు. ఎందుకంటే ఎక్కడ చూసినా వీధి దీపాలు ముందు మనకు, తర్వాత పారిశుద్ధ్యం, కాలువలు ఎక్కడ చూసినా మురికి కాలువలు చేస్తానే ఉన్నారు. కానీ మళ్ళీ మేడం గారు చెప్పినట్టు యథారీతిగా వాళ్ళ పెంట కుప్పల్లో నుంచి తీసుకొచ్చి పోయడం ఇలాంటివి జరుగుతున్నాయి. అలా జరగకుండా మీరు పరిష్కరించాలి. మీరు గ్రామాల్లో ఎప్పుడైతే అభివృద్ధి చెందుతుందో అప్పుడు ప్రజలు కూడా సురక్షితంగా ఉంటారు.
బాగుండవా?
మీరు సర్పంచ్లు కలిసి గ్రామాలను చక్కదిద్దండి. వీధి దీపాలు అయితే మీ డ్రైనేజ్ కాలువలు అయితే మీ ఆరోగ్య పరిశుభ్రత, అప్పుడు ఎప్పుడైతే గ్రామం బాగుంటుందో ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉంటారు, అనారోగ్యాలు రావు, జబ్బులు రావు. ఎందుకంటే నేను చెప్పా, వాళ్ళ మీద ఆ గుంటలు, ఆ మురికి మీద వాలిన దోమలు మళ్ళీ వచ్చి మన శరీరంపై వాలి అవి జబ్బుల్ని తెస్తుంటాయి. మేడం చెప్పినట్టు ప్రత్యేకంగా గ్రామాలను అభివృద్ధి చెయ్యండి, మీరందరూ చేస్తారని మేడం గారు చెప్పినట్టు ఈ శిక్షణా కార్యక్రమం నుంచైనా కొంచెం ఎక్కువ శ్రద్ధతో పాటిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు.
అలాగే డ్రగ్ ఫ్రీ ఇండియా అంటే డ్రగ్ నివారణ దానికి మనం ప్రతిజ్ఞ చేయమని ప్రభుత్వ ఆదేశాలు వచ్చినాయి రాత్రి. ఆ ఆదేశాల ప్రకారం ఎట్లా మనం అందరూ ఇక్కడే ఉన్నాం కాబట్టి సెక్రటరీలు, సర్పంచ్లు ప్రతిజ్ఞ చేద్దాం. దయచేసి అందరూ లేచి నిలబడి నేను చెప్పేది పలకండి, చేయి ముందుకు చాపి. ప్రతిజ్ఞ. ప్రియమైన మిత్రులారా, ఏ దేశానికైనా యువత శక్తి, సమాజం మరియు దేశం అభివృద్ధిలో యువత యొక్క శక్తి ఒక ముఖ్యమైన పాత్రను కలిగి ఉంటుంది. అందువల్ల డ్రగ్ ఫ్రీ ఇండియా ప్రచారంలో గరిష్ట సంఖ్యలో యువత చేరడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం డ్రగ్ ఫ్రీ ఇండియా క్యాంపెయిన్ కింద అందరం కలిసి వచ్చి స్నేహితులను, కుటుంబాన్ని, సమాజాన్ని మాత్రమే కాకుండా డ్రగ్స్ వ్యసనం నుండి మనల్ని కూడా విముక్తి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే మార్పు మన నుండి ప్రారంభం కావాలి. కాబట్టి మనమందరం కలిసి మన జిల్లా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్ రహితంగా మార్చడానికి నిశ్చయించుకున్నాం.